Addateegala circle inspector B Narasimhamurthy Vinayaka Chavithi శుభాకాంక్షలు తెలియజేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల సర్కిల్ ఇన్స్పెక్టర్ బి నరసింహమూర్తి మాట్లాడుతూ ప్రజలందరూ ఈ వినాయక చవితిని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మత సామరస్యం పాటిస్తూ పండుగ జరుపుకోవాలని తెలిపారు.
అడ్డతీగల, వైరామవరం, గంగవరం మండల ప్రజలందరికీ కూడా అడ్డతీగల పోలీసు వారి విజ్ఞప్తి. ముందుగా ఈ మండల ప్రజలందరికీ కూడా మా అడ్డతీగల పోలీసు వారి తరపు నుంచి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎవరైతే వినాయక చవితి మండపం ఏర్పాటు చేసుకుని ఈ ఉత్సవాలు నిర్వహిద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకోవడానికి గాను ప్రభుత్వం తరపు నుంచి మనకి సింగిల్ విండో విధానం అనేది ఒక యాప్ని లాంచ్ చేశారు. ఆ యాప్ ద్వారా ఎవరైనా పర్మిషన్స్ తీసుకోవచ్చు. దానిలో అప్లై చేస్తే కనుక అది పోలీస్ డిపార్ట్మెంట్ వరకు వస్తుంది. అక్కడి నుంచి ఫైర్ డిపార్ట్మెంట్కి, తర్వాత మిగతా రిమైనింగ్ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా వెళ్ళి ఆ విధంగా ఆన్లైన్లో పర్మిషన్ ఖచ్చితంగా అందరూ తీసుకోవాలి. అదేవిధంగా మైక్ ఉపయోగించినట్లయితే ఈ మండపాల్లో మనకి ఎస్డిపిఓ గారి పర్మిషన్ తప్పనిసరిగా తీసుకోవాలి. అలాగే మనకి పేమెంట్ అనేది ఈ చలనాల్లో మనకి ఈ సేవలో పేమెంట్ చేసుకోవాలి, చేసుకుని చేయాలి. తర్వాత మనకి ఎక్కడైతే మనం మండపం ఏర్పాటు చేసుకుందాం అనుకుంటున్నారో మీరు, అది పబ్లిక్ ప్లేస్ అయితే కనుక ఆ కన్సర్న్ పంచాయతీ వారి తరపు నుంచి దానికి అనుమతి పత్రం తీసుకోవాలి. అదే ప్రైవేట్ ప్లేస్ అయితే కనుక ఆ ప్రైవేట్ ప్లేస్ ఎవరిదైతే ఆ యజమాని దగ్గర నుంచి కూడా మీరు దాన్ని పర్మిషన్ తీసుకోవాలి. అలాగే మండపానికి అవసరమైనటువంటి ఈ కరెంట్ సప్లై కోసం ఈ సంబంధిత కరెంట్ సప్లై వారి దగ్గర నుంచి అనుమతి తీసుకోవాలి. అలాగే ఈ ఉత్సవాలు ఎవరైతే మండపం ఏర్పాటు చేసుకుని ఉత్సవాలు నిర్వహిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒక పీస్ కమిటీని ఫామ్ చేసుకుని ఏ విధమైనటువంటి మత సామరస్యం దెబ్బతినకుండా చక్కని వాతావరణంలో ఈ పండుగ నిర్వహించేలాగా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ ఊరేగింపు సందర్భంగా ఎటువంటి అశ్లీల నృత్యాలు కానీ, తర్వాత అసాంఘిక కార్యకలాపాలు కానీ చేస్తే కనుక చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నిమజ్జనం సందర్భంగా ఇప్పుడు ప్రస్తుతానికి మనకి వాతావరణం ఈ వర్షాలు రైనీ సీజన్ ఎక్కువగా ఉంది. వాగులు, తర్వాత ఈ కాలువలు, చెరువులన్నీ కూడా ఎక్కువగా వాటర్ ఫ్లో అవుతున్నాయి. కాబట్టి మీరు నిమజ్జనం చేసే ముందు ఏ ప్లేస్లో నిమజ్జనం చేస్తున్నారు అనేది మనకి ముందుగా పోలీస్ వారికి తెలియపరిస్తే కనుక అక్కడ సంబంధిత ఏర్పాట్లు చేస్తాము. అవసరమైతే అక్కడ స్విమ్మర్స్ని పెట్టడం, బోట్స్ని పెట్టడం అవి చేస్తుంటాము. కాబట్టి ఈ నిమజ్జనం సందర్భంగా తగు జాగ్రత్తలు తీసుకుని అందరూ మంచి వాతావరణంలో చక్కగా ఈ పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాము.